రేయ్ నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా అనే విధంగా అంటూ వెంటనే ఇక రవిని కొడుతూ ఉంటాడు. నిన్ను ఇలా కాదురా అని అంటూ కొట్టబోతూ ఉండగా వెంటనే యాదగిరి బాబాయ్ అని అంటూ వెంటనే ఆర్య రాగానే వెనుతిరిగి యాదగిరి అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి బాబాయ్ నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? రవిపై చేయి చేసుకుంటున్నావా? ఏమైనా చిన్న పిల్లాడు అనుకుంటున్నావా బాబాయ్? ఇలా చేయి చేసుకుంటున్నావేంటి ఇలా అందరి ముందు? ఇదేంటి ఈ యాదగిరి గాడొచ్చి మొత్తం అంతా చెడగొట్టేస్తున్నాడు, ఇక ఈ శంకర్ కూడా అని మనసులో అనుకుంటూ మాయ కోపంగా చూస్తూ ఉంటుంది. ముందిలా రండి బాబాయ్, ఇలా చేయి చేసుకోవటం కరెక్టేనా చెప్పు? వాడిని వదిలిపెట్టకూడదు, నన్ను వదలండి. ఏంటి బాబాయ్ ముందు పదండి అని విధంగా అంటూ వెంటనే యాదగిరిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రవి మాత్రం కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అందరు కూడా అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇదొక పెద్ద గొడవ అవుతుంది అనుకున్నాను, ఎలా ఆగిపోయిందేంటి అని అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ రవి కూడా ఇలా వెళ్ళిపోయాడేంటి, ఇప్పుడు నేను రవిని వెళ్ళి ఓదార్చాలా ఏంటి అని మనసులో అనుకుంటూ అక్కడ నుండి మాయ వెళ్తూ ఉంటే ఇదేంటి ఇలా జరిగింది అనే విధంగా మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు రవి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో మాయ వస్తుంది. ఏంటి రవి అలా సడన్గా వచ్చావేంటి, ఎందుకు వచ్చావు? ఏ మీ నాన్నగారు కొట్టినందుక? లేదు మాయ, మా నాన్నగారు కొట్టినందుకు కాదు, ఆ కళ్ళలో ఏం పని చేస్తున్నావురా, తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నావా, నమ్మక ద్రోహి అని కళ్ళలో కనిపించింది. నేను నీ ట్రాప్లో ఉన్నానని మా నాన్నకు తెలిసిపోయింది. లేదు రవి, మీ నాన్నగారికి తెలిసే ఛాన్సే లేదు. ఎందుకంటే ఆర్యవర్ధన్ ఎలాగో చెప్పడు, ఇక జెండే అస్సలు చెప్పరు. అలాంటప్పుడు ఎలా తెలుస్తుంది? ఏమో మాయా, నాకు తెలీదు. మా నాన్నకి మాత్రం తెలిసినట్టే అనిపిస్తుంది. మా నాన్నకు తెలిస్తే ఇంకేమైనా ఉందా? రవి నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఈ విషయం మీ నాన్నగారికి తెలిసే ఛాన్సే లేదు, నేను చెప్తున్నాను కదా. ఏమో మాయా, నాకు తెలిసేమో అని అనిపిస్తుంది. నువ్వు ముందు ఆ అభయ్ అంత సీన్ క్రియేట్ చేసినందుకు సారీ చెప్పాలని రెచ్చగొట్టు, అర్థమవుతుంది కదా? సరే మాయా అనే విధంగా రవి అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం అసలు ఏంటి యాదగిరి బాబాయ్ మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? ఇదంతా ఎందుకు చేశారు?
మీరంతా ఎందుకు నా దగ్గర నిజాన్ని దాచారు? ఏంటి బాబాయ్ ఏమంటున్నారు? అయినా అలా రవిని అందరి ముందు అలా కొట్టడం కరెక్ట్ కాదు కదా. ఎంతైనా అభయ్ ఉన్నాడు, వాడిని కొట్టకుండా చూస్తూ ఎలా ఊరుకోవాలి? వాడిని చంపినా తప్పు లేదు. ఎందుకు బాబాయ్ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు? ఎందుకంటే అభయ్ రవి గొడవ పడుతున్నందుకు కాదు, వాడిపై చేయి చేసుకుంది. తిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నాడు, ఈ ఇంటికే నమ్మక ద్రోహం చేస్తున్నాడనే కొట్టాను. ఏంటి బాబాయ్ మీరేమంటున్నారు? మాయ ట్రాప్లో పడింది నా కొడుకే అన్న విషయం నాకు తెలుసు. మీరెవరూ కూడా నాకు చెప్పలేదు. నేను ఎక్కడ బాధపడతానో ఏమో అని మీరు నాకు చెప్పట్లేదని నాకు అర్థమైంది సార్. ఏంటి బాబాయ్ మీకెలా తెలుసు ఈ విషయం? నాకు తెలిసింది, అందుకే వాడిని కొట్టాను. వాడిని మాత్రం వదిలిపెట్టను. ఇప్పుడే వెళ్ళి వాడిని కొడతాను. బాబాయ్ మీరెందుకు అర్థం చేసుకోవట్లేదు? మేము చెప్పాలనుకుంటే మేము ఆ రోజే మీకు చెప్పేసి ఉండేవాళ్ళం. కానీ ఎందుకో తెలుసా బాబాయ్ చెప్పలేదు? అక్కి బాధపడుతుంది. అక్కి ప్రాణం కంటే ఎక్కువగా రవిని ఇష్టపడింది. తనే ఇలా నమ్మక ద్రోహం చేశాడని తెలిస్తే అక్కి ఎంత బాధపడుతుందో ఒక్క క్షణం అర్థం చేసుకుంటే మీకే అర్థమవుతుంది. అక్కి వల్లే మేమెవరం కూడా చెప్పకుండా ఆగిపోయాము అనే విధంగా అనగానే ఇక అలానే చూస్తూ ఉండిపోతాడు. అందుకే ఈ నిజాన్ని మేము మాలోనే దాచుకున్నాం అనే విధంగా అంటూ ఉంటే యాదగిరి అలానే చూస్తూ ఉంటాడు. నువ్వు ఎలాగైనా సరే సారీ చెప్పేంత వరకు నువ్వు వదలకు, గట్టిగా రూడ్గా మాట్లాడు అని మాయ అంటూ ఉండగా అంతలో రవి అనే విధంగా అంటూ జెండే పిలుస్తాడు. మరోవైపు మాత్రం ఏంటభయ్ నువ్వలా రవిపై అలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఏంటమ్మా నువ్వు, నేనేం తప్పుగా మాట్లాడాను చెప్పు? లో క్లాస్ లాగే ఆలోచిస్తారు కదా. నేను అలా అన్నాను, నేను ఇంకేమన్నాను? ఆర్యవర్ధన్ రక్తం నువ్వు, అలాంటిది లో క్లాస్ల గురించి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అభయ్. అది కాదమ్మా, అలా అని కాదు, అక్కడ రవికి అర్హత ఉంది, అక్కి భర్త, నువ్వెందుకు అర్థం చేసుకోవట్లేదు? అవును, కానీ తనలా అడగటం కరెక్ట్ కాదు కదా. తన పొజిషన్ ఏంటి అనేది తనకు కూడా తెలియాలి కదా. ఎంతైనా అక్కి భర్త కాబట్టి ఇన్సెక్యూరిటీగా రవి ఫీల్ అయ్యి ఉన్నట్టున్నాడు, అందుకే పొజిషన్ కావాలని అన్నాడు. అందులో తప్పేముంది? కానీ నువ్వు అలా మాట్లాడటం మాత్రం నాకు నచ్చలేదు అభయ్. ఏంటమ్మా నువ్వు కూడా ఆ రవికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు? నేను కరెక్టే మాట్లాడాను అభయ్, నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదు. అంతలో శంకర్ కూడా అవును నువ్వు మాట్లాడింది కరెక్ట్ కాదభయ్ అని అంటూ క్రిందికి దిగగానే అసలు అతను అర్హతల గురించి మాట్లాడుతున్నాడు.
మీ గురించి నేను ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మీరే మా నాన్న అయితే నిజంగా మీరు రవికి సపోర్ట్ చేస్తుండేవారా? నిజంగా అడిగినట్టుగా తన పొజిషన్ని ఇచ్చుండేవారా? ఖచ్చితంగా మీ నాన్న స్థానంలో ఉండేవాటైతే అలాగే చేసేవాడు. బంధాలే ముఖ్యమనుకొని సపోర్ట్ చేసేవాడు. ఎందుకంటే అక్కి బాధపడుతుంది కాబట్టి నువ్వు యాక్సెప్ట్ చేయాలి. నేను యాక్సెప్ట్ చేయడమా? యాక్సెప్ట్ చేయాలి రవి, తను ఈ ఇంటి అల్లుడు. అందుకే, ఎందుకంటే ఈ ఇంట్లో మనందరికంటే అతను పెద్ద కాబట్టి తను చెప్పినట్టు నువ్వు వినక తప్పదు. అలాగే నువ్వు రవికి సారీ చెప్పాలి. ఏంటి అతనికి నేను సారీ చెప్పడమా? నేను చెప్పను. లేదంటే ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. అది నీకు నచ్చుతుందా చెప్పు. అయినా ఒకటి చెప్పబాయ్, నువ్వు చెప్పు ముందు. అక్కి నువ్వు గొడవ పడితే ఎవరు ముందు వెళ్ళి సారీ చెప్పేవారు? నేనే. అక్కి ఏడుస్తూ ఉంటే నేనే వెళ్ళి సారీ చెప్పేవాడిని. ఇప్పుడు కూడా అలాగే అనుకుని సారీ చెప్పు, అర్థమవుతుందా? ఒక మెట్టు దిగడంలో తప్పు లేదు అనే విధంగా అనగానే వెంటనే సరే నాన్న అనే విధంగా అంటూ ఉంటే, ఏంటి నాన్న అంటే మీరు అలా చెప్పారు కాబట్టి అభయ్ అలా పిలిచాడు అంతే కదా అభయ్? అవును శంకర్ గారు. అప్పుడు వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోగానే నేను అంతలా చెప్తే అర్థం కాలేదు కానీ మీ నాన్న ఒక్క మాట అనేసరికి సరే అని అన్నావా అభయ్ అనే విధంగా అంటూ ఉంటే అభయ్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అంతలో జెండే వచ్చి నిన్ను పిలుస్తున్నారు. ఏంటి నన్ను ఎందుకు పిలుస్తున్నారు? మళ్ళీ వచ్చి వాడితో కొట్టించుకోవాలా ఏంటి? నాకు అంత అవసరం లేదు, లేదంటే కాళ్ళు పట్టించుకోవడానికి నన్ను పిలుస్తున్నారా? మెడ పట్టుకొని ఆ రోజు పెళ్ళప్పుడు బయటికి గెంటేశారు కదా, అలా గౌరవం లేకుండా ఇప్పుడు కూడా అలాగే చేస్తారా? లేదు, నీకు సారీ చెప్పడానికి రమ్మంటున్నారు. ఏంటి? What? Abhay sorry చెప్తాడా రవికి? నో వే అని మాయ అంటూ ఉంటే దండించడం తెలుసు, అలాగే మచ్చిక చేసుకోవటం కూడా తెలుసు. అక్కడ ఉంది ఆర్యవర్ధన్ రక్తం కాబట్టి అని జెండే అనగానే మాయ షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. నేను తనని చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాను, అభయ్ సారీ చెప్పడు. నువ్వు చాలా ఏళ్ళ నుంచి చూస్తే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. నీకు అసలు అభయ్ ఎక్కడి నుంచి పరిచయం? అబ్రాడ్లో. మరి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, అభయ్ ఎలాంటి వాడో నాకు తెలీదా? రవి ముందు పద అని విధంగా అనగానే ఇక వెంటనే వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో శంకర్ చూసి, ఏంటమ్మా ఏంటి నువ్వేనా ఇలా బాధపడేది? నువ్వు ఎవరు? నువ్వు క్వీన్వి, ఇలా బాధపడడానికి వీల్లేదు. లేదు, నా వల్లే కదా అన్నయ్యకు రవికి డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. అసలు నేను అలా అడిగి తప్పు చేశాను. నువ్వు అలా అనుకుంటే ఎలా? అలా ఏం కాదు, ముందు పద, నీకొక సీన్ చూపిస్తాను.
లేదు శంకర్ గారు, ఈ గొడవ నా వల్లే జరిగింది. ఏం కాదని అంటున్నాను కదా, ముందు పద అక్కి అనే విధంగా అంటూ వెంటనే హాల్లోకి తీసుకొని వెళ్ళగానే ఏం చూస్తున్నావు అభయ్, సారీ చెప్పు అని అంటూ ఉంటే వెంటనే అభయ్ రవికి సారీ చెప్పగానే ఇంటి అల్లుడికి సారీ చెప్పడంలో తప్పు లేదు, అర్థమవుతుంది కదా అనే విధంగా అనగానే సారీ రవి, మనసులో ఏం పెట్టుకోకు, ఇప్పుడు సారీ చెప్పాడు, నేనేం చేయాలి? ఏం చూస్తున్నావురా ఎదవా, సారీ అని చెప్పినప్పుడు ఏదో ఒకటి చెప్పురా, చెప్పి చావు అనే విధంగా యాదగిరి కోపంగా అంటూ ఉంటే అయ్యో పర్లేదు, నేను కూడా కాస్త కోపంగా రియాక్ట్ అయ్యాను, మనసులో ఏం పెట్టుకోకు అనే విధంగా అనగానే ఏం చేస్తున్నారు, ఇద్దరు సేకండ్ ఇచ్చుకోండి అనే విధంగా అంటూ వెంటనే ఇద్దరు కూడా అలా సేకండ్ ఇచ్చుకుంటూ ఉంటారు. బావ బామ్మర్దులు ఎప్పుడూ ఒకటిగా ఉండాలి, ఇలా విడిపోయి కొట్లాడుకోకూడదు అనే విధంగా ఆర్యవర్ధన్ అంటూ ఉంటే ఇకపైన మేము అలాగే ఉంటాము అని రవి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఎవరు చెప్పాలి? యాదగిరి గారే. ఏంటి, నేను నా కొడుకుకు సారీ చెప్పడమా? అవును, అందరిలో రవిని కొట్టడం తప్పే కదా, అందుకే నా కొడుకుకు నేను సారీ చెప్పడం ఏంటి, చెప్పాలి. ఇదేంటి ఇలాంటి ట్విస్ట్ ఇస్తున్నారేంటి అందరూ కలిసి అని అంటూ ఉంటే అంతలో అక్కి వచ్చి సారీ అన్నయ్య, నన్ను క్షమించు. అయ్యో పర్లేదమ్మా, నేనేం చేసినా నీకోసమే కదా అనే విధంగా అంటూ ఉంటారు.